అన్న ఇటు చూడండి.
సంచి పెట్టండి పైన.
थैली लगाओ ना. ఏ
అన్న ఇటు పెట్టండి ఒకసారి. ఒకసారి ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. రైతు పండించినటువంటి పంటలకు ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర దొరకాలని, మార్కెట్లో మద్దతు ధర ఎప్పుడు కూడా స్థిరంగా ఉండే విధంగా ప్రత్యేకంగా ఆదిలాబాద్లో పండిస్తున్నటువంటి పంటలు సోయాబీన్, పత్తి కొనుగోలు విషయంలో కేంద్ర ప్రభుత్వం సీసీఐ ద్వారా, అదేవిధంగా సోయాబీన్ కొనుగోలులో రాష్ట్ర ప్రభుత్వ కొనుగోలు సంస్థ మార్కెట్ ద్వారా రైతుల నుంచి నేరుగా కొనుగోలు చేయాలని ఈరోజు ఆదిలాబాద్ మార్కెట్ యార్డులో మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో సోయాబీన్ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా ఏడీసీసీ చైర్మన్ మిత్రులు భోజారెడ్డి గారు, జాయింట్ కలెక్టర్ గారు, మార్క్ఫెడ్ అధికారులు, అదేవిధంగా మిగతా మార్కెటింగ్ అధికారులు కూడా అంతా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రైతులు ఎవరు ఎప్పుడు మార్కెట్కి వచ్చినా వారికి పూర్తి అవగాహన కలిగించి చిన్న చిన్న విషయాలలో వారిని ఇబ్బంది పెట్టకుండా పూర్తిగా రైతులకు సహకరించి సంవత్సర కాలం పాటు కష్టపడ్డటువంటి రైతు పంట అమ్ముకునేటప్పుడు మాత్రం ఏ రకమైనటువంటి బాధలు ఉండవద్దు. మరి ఇప్పటికే రాష్ట్ర పరిధిలో ఉన్నటువంటి విషయాలకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా రైతుల నుంచి కొనుగోలు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసింది. పత్తి విషయంలో ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకొని మరి ఇప్పటికే ప్రైమరీగా ఒక 2 సమావేశాలు కూడా పూర్తయిపోయింది. నిన్ననే జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ప్రత్యేకంగా సమావేశాన్ని సీసీ అధికారులతో, రైతులతో ఏర్పాటు చేసి పత్తి కొనుగోలును కూడా సాధ్యమైనంత తొందరగా పత్తి కొనుగోలు కేంద్రాలను కూడా సీసీ ద్వారా ప్రారంభించే విధంగా ప్రయత్నం చేస్తున్నారు.
రైతులకు ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా అది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా అందరూ కలిసి రైతులకు ఉన్నటువంటి ఇబ్బంది దూరం చేసే విధంగానే ఈ యొక్క ప్రభుత్వ కొనుగోలు సంస్థలు మార్కెట్లో ఉండడం వల్ల మధ్య దళారుల బెడద నుంచి రైతులు కాపాడడమే కాకుండా ధర ఎప్పుడు కూడా స్థిరీకరంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నాణ్యమైనటువంటి ప్రభుత్వ సలహాలు సూచనలు ఇచ్చేటటువంటి అన్ని విధి విధానాలతో సరుకును మార్కెట్కి తీసుకొచ్చి ఎటువంటి మోసాలకు గురి కాకుండా మధ్య దళారుల ద్వారా నేరుగా మీ మీ ఖాతాలోనే డబ్బులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మీరంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని రైతు సోదరులందరికీ పేరు పేరున విజ్ఞప్తి.